Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. అనేకులైన ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు విను వాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని ఈ దైవ గ్రంథం బైబిల్ ఎంతకాలం నాటిది అంటే చాలామంది అంటారు నిన్న కాక మొన్న కదండి క్రైస్తవ మతం వచ్చింది, అంత క్రితం యేసు ప్రభు లేడు, క్రైస్తవ మతం లేదు, బైబిల్ లేదు కదండి అంటున్నారు. భూమి మీద ఉన్న గ్రంథాలన్నింటిలోకెల్లా అతి పురాతనమైన గ్రంథము బైబిల్. క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల ఎనభై ఆరులో ఎనభై ఆరులో అయూబ్ అనే యోబు గ్రంథం ఒకటి మోషే ద్వారా రాయబడింది. రెండవది తోరా, తోరా పుస్తకాన్ని రాశారు మోషే గారు, మోషే ధర్మశాస్త్రం అంటారు అది. అది పద్నాలుగు వందల నలభై ఐదులో రాయటం అనేది జరిగిందనమాట. ఈ విధంగా ఈ గ్రంథానికంటే కూడా పురాతనమైన గ్రంథం ఏది కూడా లేదు అని నేను తెలియజేస్తూ ఉన్నాను. అయితే వేరే వేరే గ్రంథాలు ఏ ఏ కాలాల్లో వచ్చినాయి అనేది వేరే మరలా నేను ఒక వీడియో చేస్తాను. ఇక్కడ యేసు ప్రభు వారు తన శిష్యులైన అపోస్తులతో చెప్తున్నారు, ప్రవక్తలను నీతిమంతులను. ప్రవక్తలు అంటే ఎప్పటి నుంచి ఉన్నారు ప్రవక్తలు అంటే మోషే కాలం నుంచి ప్రవక్తలు ఉన్నారని మనం అనుకుంటాం. కానీ అబ్రహాము గారు ఒక ప్రవక్త అని బైబిల్లో చెప్పబడింది. అబ్రహాము ఎప్పుడు వాడు అంటే ఎప్పటికీ నాలుగు వేల సంవత్సరాల క్రితం వాడు. ఏబెర్ ఎప్పుడు వాడు? నోవా ఎప్పుడు వాడు? ఎప్పటికీ ఇరవై వేల సంవత్సరాల క్రితం వాడు నోవా. అలాగే ఆదాం ఎప్పుడు వాడు? ఎప్పటికీ ఇరవై ఐదు వేల సంవత్సరాల క్రితం వాడు ఆదాం. అలాగా సృష్టి ప్రారంభం నుంచి కూడా ప్రవక్తలు ఉన్నారు. ఆ ప్రవక్తలు దేవుణ్ణి చూడాలనుకున్నారట, కానీ చూడలేకపోయారు. దేవుడు చెప్పే మాటలు వినాలనుకున్నారట, కానీ వినలేకపోయారు. అయితే మీరు విన్నారు కనుక, మీరు చూశారు కనుక మీరు ధన్యములు.
అని చెప్తున్నాడు. ఒకటి ప్రవక్తలు. ప్రవక్తలు దేవుణ్ణి చూడలేదు, దేవుని స్వరాన్ని వినలేదు. అయితే వాళ్ళ గ్రంథాలు ఎలా రాశారు అని మీరు అడగొచ్చు. ఎలా రాశారంటే వహి అనమాట. దేవుని యొద్ద నుండి దూతల ద్వారా సందేశము పంపించబడగా వాళ్ళు గ్రంథాలు రాయటం అనేది జరిగింది. రెండోది నీతిమంతులు అన్నాడు యేసు ప్రభువారు. నీతిమంతులు అంటే ఎవరెవరు నీతిమంతులు అన్నప్పుడు అబెల్ నీతిమంతుడు, నోవా నీతిమంతుడు, అబ్రామ్ నీతిమంతుడు, అలాగా నీతిమంతుడు. యాషార్ గ్రంథంలో ఆ నీతిమంతుల యొక్క జాబితా వ్రాయబడి ఉంటుంది. వాళ్ళు నీతిమంతులై ఉండి కూడా దేవుడు చెప్పినట్లు వాళ్ళు జీవించి నడిచి కూడా దేవుడు ఎవరో దేవుణ్ణి వాళ్ళు ముఖాముఖిగా చూడలేకపోయారు. మోషే గారు ఒకసారి అన్నాడు, ప్రభువా నేను నిన్ను చూడాలని ఉంది అన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, మోషే నువ్వు నన్ను చూడలేవు, ఏ నరుడు కూడా నన్ను చూసి బ్రతకలేడు, కాలి బూడిది బూడిదైపోతాడు, కాలి బూడిదైపోతాడు, మసి అయిపోతాడు, కనుక నువ్వు నన్ను చూడలేవు, నేను నీతో మాట్లాడుతున్నాను కదా, నువ్వు ఆ బండసాటును దాక్కో, దాక్కున్నావు కదా, నేను వెళ్ళిపోతున్నాను, బండ సందులో నుంచి నిదానించి నన్ను నా వెనక భాగాన్ని చూడు, ముందు భాగాన్ని నువ్వు నన్ను చూడలేవు అని మోషే గారితో దేవుడు చెప్పాడు. అందుకనే ఏ నరుడు కూడా దేవుణ్ణి చూడలేడు, చూస్తే బ్రతకలేడు. అందుచేత ఆ దేవదేవుడే మానవ శరీరాన్ని ధరించుకొని యేసు ప్రభువుగా ఈ లోకానికి వచ్చినట్లుగా బైబిల్ మనకి బోధిస్తూ ఉంది. అయితే ప్రవక్తలు కానీ నీతిమంతులు కానీ ఎవ్వరు కూడా దేవుణ్ణి చూడలేకపోయారు, ఆయన స్వరాన్ని స్వరాన్ని వినలేకపోయారు. దేవదూతల ద్వారా దేవుడు తన సందేశాన్ని పంపించినప్పుడు ఆ దేవదూతల యొక్క స్వరాన్ని మాత్రమే వారు విన్నారు. అయితే ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, మీరు నా స్వరాన్ని వింటున్నారు కనుక మీరు ధన్యులు. ఎవరికంటే? ప్రవక్తల కంటే ధన్యులు, నీతిమంతుల కంటే కూడా ధన్యులు అని తెలియజేస్తా ఉన్నాడు. గొప్ప భాగ్యం కదా ఇది, ఎంత భాగ్యమో. వారు ఆ విధంగా అపోస్తులు ధన్యులైపోయారు. తర్వాత మన వంతు వచ్చినప్పుడు మనం ఎలా ధన్యులమో ధన్యులం అవుతున్నాము, ధన్యులుగా పిలువబడుతున్నాము, ఆ విషయాలు నేను తర్వాత మీకు తెలియజేస్తానని చెప్పి ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. మధ్య మధ్యలో నేను కొన్ని మీటింగ్స్కి వెళ్తాను కదా, అక్కడ పాటలు షూట్ చేస్తాను, అది పెడుతూ ఉంటాను. ఇంకా ట్రావెల్ చేసేటప్పుడు కొన్ని ప్రాంతాలు నేను షూట్ చేస్తాను, అవి కూడా పెడుతూ ఉంటాను. అయితే ఈ వీడియోస్కి మధ్యలో తెలుగు మాట్లాడుతున్నాను నేను, ఇంగ్లీష్ ఇంటర్ప్రిటేషన్ వస్తూ ఉందన్నమాట. నేను కొన్ని రోజులు కొన్నిసార్లు తీసేసాను, కానీ నాకు తర్వాత అనిపించింది ఇంటర్ప్రిటేషన్ కూడా ఉండడం అవసరమే. ఎందుకంటే ఈ ఈ వీడియోస్ యూనివర్సల్గా పెడతాయి కనుక ఒకవేళ ఐరోపా ఖండంలో కానీ, అమెరికాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ ఉన్న ప్రజలు ఈ వీడియోస్ చూడాలి అంటే మాత్రం తప్పనిసరిగా ఇంగ్లీష్ ఇంటర్ప్రిటేషన్ ఉండాలి కనుక ఇది ఒక మీటింగ్లో అమెరికన్ వచ్చి యూరోపియన్ వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఇంగ్లీష్లో దాన్ని మళ్ళా అనువదించబడుతున్న ఇంగ్లీష్ వాడు వచ్చినప్పుడు తెలుగులో అనువదించబడుతున్నప్పుడు ఎలా మనం ఫీల్ అవుతామో ఆ విధంగానే మీరు ఫీల్ అవ్వాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలో. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలో.